ఇలాంటి చెత్త ఎదవల్ని చేతులు కాళ్ళు నరికేసి పొయ్యిలో పెట్టేయాలన్నంత కోపం వచ్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు చేతులు ఉన్నాయని ఎందుకు అంత విర్రవీగిపోతారో కూడా తెలీదు. ఏదో కామెంట్స్ పెట్టడానికి చేతులు ఉన్నాయి, మెసేజ్ చేయడానికి మనకు ఆప్షన్ ఉంది, మనకు నచ్చినట్టు మనం పెట్టేయొచ్చేమో అని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది పెట్టేస్తారు. కొన్ని కొన్ని కామెంట్స్ అయితే నేను మీ వరకు తీసుకొని రావట్లేదు. జస్ట్ నాకు three K four K views వచ్చినప్పటికీ కూడా ఆ ఫోర్ కే వ్యూస్లో కూడా ఒక ఇద్దరు ముగ్గురు అన్నా కూడా కామెంట్స్ బ్యాడ్గా చేస్తారు. సో ఫస్ట్ అయితే నేను డిలీట్ చేసేదాన్ని. ఇప్పటి నుంచి ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టుకున్నా కూడా నేనైతే అసలు డిలీట్ చేయను. ఎందుకంటే నాకు మీరు ఇచ్చే కామెంట్స్తోనే నా లైఫ్ ముందుకు వెళ్ళాలన్నా బ్యాక్ స్టెప్ వేయాలన్నా కూడా నాకు మోటివేటివ్గా ఉండేది కూడా అదే. సో చెప్పడం మర్చిపోయాను, ఈ రోజైతే మనకు ఒక సిస్టర్ మంచి కామెంట్ చేయడం జరిగింది. బీరకాయ కర్రీ చేయండి అక్క మీ స్టైల్లోని, చాలామందికి ఇష్టం ఉండదు కదా అని చెప్పేసి అడిగారు. సో నా స్టైల్లోని మీకోసం నేను బీరకాయ కర్రీ అయితే నేను చేస్తున్నాను. బీరకాయ ఎండ్రాయిలు వండుకున్నారంటే అసలు నాన్ వెజ్ కూడా అసలు పనికిరాదు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఈ స్టైల్లో చేసి చూడండి, అసలు తినడం అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. సబ్స్క్రైబ్.